ఇప్పుడు ఇంకో హెల్దీ రెసిపీతో వచ్చాను. మునక్కాడతో మంచి హెల్దీ రెసిపీ అన్నమాట, మునక్కాడ తొక్కు. మునక్కాడతో చాలా రకాల రెసిపీలు చేసుకొని ఉంటారు. నేను కూడా చాలా రకాల రెసిపీ చేసి చూపించాను. ఇది మాత్రం యూనిక్ రెసిపీ అండి, మీరు ఎప్పుడు చేసుకొని ఉండరు. చాలా టేస్టీగా ఉంటుంది, మంచి హెల్దీ అన్నమాట. Hello friends, welcome to Hyderabadi Ruchulu. నేను మీ ఇందిర. మీరు ఇలా మునక్కాడ తొక్కు ఎప్పుడైనా ట్రై చేశారా? అంటే నేను చేసినట్టుగా మీరు ఎప్పుడైనా చేశారా? చేసుంటే తెలుసని, తెలియని వాళ్ళు తెలియదని కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు మునక్కాడ తొక్కు ఎలా చేయాలో చూద్దాం. ఒక కుక్కర్ తీసుకుని దాంట్లో కట్ చేసుకున్న మునక్కాడలు వేసుకోవాలి. ఐదు మునక్కాడలు ముక్కలు చేసుకొని వేసుకుంటున్నాను. మీరు ఇలా కుక్కర్లో ఉడికించుకోవచ్చు, లేదు అంటే స్టీమ్ చేసుకోవచ్చు కూడా. మునక్కాయ ముక్కలతో పాటు మూడు టమాటాలను వేసుకుంటున్నాను. కొన్ని వాటర్ పోసుకోవాలి, ఒక పావు కప్పు వాటర్ సరిపోతుంది. మూత పెట్టుకుని ఒకటి కానీ రెండు కానీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ చల్లారిన తర్వాత కుక్కర్ చల్లారిన తర్వాత ఓపెన్ చేసుకోవాలి. ఈ టమాటాలని తొక్క తీసుకొని మ్యాష్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా మ్యాష్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే మిక్సీలో వేసుకొని మెత్తగా ప్యూరీ చేసుకోవచ్చు, కానీ కొంచెం మనకి ఇది కనిపిస్తుంది కదా, ఇలా బాగుంటుందని నేను ఇలా చేస్తున్నాను. ఇప్పుడు ఈ మునక్కాడలు చూద్దాము. నేను వీటిని రెండు విజిల్స్ పెట్టుకున్నాను. ఇదిగో చూడండి, బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీంట్లోంచి మనం గుజ్జు తీసుకోవాలి. ఇదిగోండి, నేను ఐదు మునక్కాడల్ని ఇలా గుజ్జు తీసుకున్నాను. ఇప్పుడు ఇది ముక్కలు ముక్కలుగా ఉంది కదా, కచ్చా పిచ్చగా గ్రైండ్ చేసుకోవాలి, లేదంటే చాపర్లో వేసుకొని చాప్ చేసుకోవచ్చు. ఏడెనిమిది పచ్చిమిర్చి వేసుకుంటున్నాను, మన కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇవి చాప్ చేసుకోవాలి. దీంట్లోనే మునక్కాడ గుజ్జు కూడా వేసుకోవాలి. ఈ గుజ్జు కూడా వేసుకుని చాప్ చేసుకోవాలి. మిక్సీలో వేస్తే మరీ మెత్తగా అయిపోతుంది, అందుకని ఇలా చాపర్తో చాప్ చేసుకుంటున్నాను. ఇలా కచ్చా పెచ్చగా చాప్ చేసుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రెండు మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. సన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నేను ఒక ఐదారు వెల్లుల్లిపాయలని సన్నగా చాప్ చేసుకున్నాను.
ఇప్పుడు దీంట్లో టమాటా ప్యూరీ వేసుకోవాలి. రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత దీంట్లో మునక్కాడ గుజ్జు వేసుకోవాలి. పచ్చిమిర్చి మునక్కాడ గుజ్జు వేసుకోవాలి. కొంచెం సేపు ఆయిల్లో ఉడికిన తర్వాత నేను ఒక పావు కప్పు మునగాకు వేసుకుంటున్నాను. నా దగ్గర మునగాకు ఉంది, మీరు మీ దగ్గర లేకపోతే కనుక స్కిప్ చేసుకోవచ్చు, కానీ వేసుకుంటే బాగుంటుంది. మంచి హెల్దీ కదా మునగాకు కూడా. దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం పొడి, టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం చింతపండు గుజ్జు వేసుకుంటున్నాను. చింతపండు గుజ్జు లేదు అంటే రెండు మూడు రెక్కలు చింతపండు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. తర్వాత కుక్కర్లో మనం మునక్కాడ ఉడికించుకున్నాం కదా, దాంట్లో కొన్ని వాటర్ మిగిలాయి, ఆ వాటర్ వేసుకుంటున్నాను. ఎక్కువ వాటర్ పోసుకోవద్దు. బాగా కలుపుకొని టేస్ట్ సరి చూసుకోండి. కారం కానీ సాల్ట్ కానీ కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. సెవెన్ టు ఎయిట్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఏడెనిమిది నిమిషాలు ఉడకనివ్వాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే. చూసారు కదా మునక్కాడ తొక్కు ఎంత ఈజీగా ప్రిపేర్ అయిపోయిందో. చాలా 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 బాగుంటుందండి. రైస్లోకైనా రోటీస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. పెరుగన్నంలోకైతే సూపర్ ఉంటుంది. పక్కా ట్రై చేయండి. నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్టయితే కింద లైక్ బటన్ కనిపిస్తుంది కదా, ప్రెస్ చేసి ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సజెషన్స్ ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయడం అస్సలు మరవద్దు. Thank you for watching.